జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వినాయకుని యొక్క చాలా పవర్ఫుల్ మంత్రం అండి. అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదింపజేసే చాలా చక్కటి మంత్రము. ఈ వినాయక నవరాత్రుల్లో కనుక మనం చదవటం వలన తప్పకుండా మనకి మంచి జరుగుతుందండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అష్టైశ్వర్యాలను ప్రసాదింపజేసే చాలా చక్కటి ఎనిమిది నామాలతో కూడిన వినాయకుడి మంత్రము అండి. ఈ యొక్క ఎనిమిది వినాయక నామాలను కనుక మనం ప్రతిరోజు చదవటం వల్ల తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తీసుకువస్తారు. ఎన్ని విఘ్నాలు ఉన్నా సరే ఆ విఘ్నాలన్నింటినీ కూడా మనకి పోగొట్టేది మన వినాయకుడే. కాబట్టి ఈ విఘ్న వినాయకుడిని మనము ఈ మంత్రంతో కనుక మనం జపిస్తూ ఉండటం వలన తప్పకుండా మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయనడంలో సందేహం లేదండి. ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో అతలాకుతలమైపోయే బాధలు ఏమిటి అంటే ధన సమస్యలు అండి. ధనపరంగా ఉన్న ప్రతి సమస్య కూడా పోవాలి అంటే, ఆర్థికంగా మెరుగుపడాలి అంటే, మన జీవితంలో మనకు నచ్చింది ప్రతి ఒక్కటి కూడా మనం చేయాలి అన్నా కూడా ఈ డబ్బుతోనే ముడిపడి ఉందండి. ఆ డబ్బు అనేది మనకి శాశ్వతంగా ఉండాలి అంటే మనకి ఆదాయ మార్గాలు పెరిగి మన ఐశ్వర్యము అనేది పెరగాలి అనుకుంటే మనకి వినాయకుడి యొక్క ఈ మంత్రాన్ని కనుక మనం చదవటం వలన తప్పకుండా మన సంపాదన, మన ధనయోగము అనేది కంపల్సరీగా కలుగుతుందండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో జరిగే మార్పులు అనేవి మీకే తెలుస్తాయి. ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులైనా సరే, లేదా ఏదైనా స్థలం అమ్ముడుపోవాలైనా సరే, లేదా మీ చేతికి రావాల్సిన డబ్బు ఆగిపోయి ఉన్నా సరే, మీకు ఎటువంటి ధనపరంగా సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా తీర్చేసి మిమ్మల్ని కుబేరులుగా, అంటే అష్టైశ్వర్యాలు ప్రసాదించి మిమ్మల్ని కుబేరుడుగా మార్చేసేటువంటి చాలా చక్కటి వినాయకుని మంత్రము అండి. ఈ మంత్రము అనేది నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదవచ్చండి. నమ్మకంతో మనం చేస్తే సగం పని పూర్తయినట్టే. ఆ నమ్మకంతో మనం కృషి చేసి తప్పకుండా ఈ మంత్రాన్ని కనుక మన పని మనం చేస్తూనే దేవుడి మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవండి. మీకు రావాల్సిన డబ్బు ఎక్కడ ఆగిపోయినా సరే, ఎక్కడ ఉన్నా సరే ఈ విశ్వం కూడా మీకు హెల్ప్ చేస్తుందండి. అంతటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. ఈ మంత్రానికి అంత శక్తి ఉంది కాబట్టి దీన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించే మంత్రము అని కూడా మనందరము చెబుతూ ఉన్నామండి. మీ అందరికీ ఈ మంత్రం ద్వారా మంచి ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా ఈ మంత్రాన్ని తెలియజేస్తున్నానండి. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వాళ్ళ ఇంట్లో ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మంత్రము గణేశ మేక దంతంచ హేరంబం విఘ్ననాయకం లంబోదరం శూర్పకర్ణం గజవక్త్రం గుహాగ్రజం అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు గనక కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు లేదా తొమ్మిది సార్లు అయినా సరే మీరు మనస్ఫూర్తిగా ఆ వినాయకుడి స్వామిని మనం తలుచుకుంటూ ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా చదవండి. తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులు ఏ ఉన్నా సరే, అప్పుల బాధలు ఉన్నా సరే, ఏవైనా సరే అవన్నీ కూడా తొలగించబడి మీకు మంచి ధన ఆదాయ మార్గాలు అనేవి తెరవబడతాయి. ఇక మీ జీవితంలో ధనానికి ఇబ్బంది పడే అవకాశాన్ని ఆ విఘ్నేశ్వరుడు రానివ్వకుండా చూసి మిమ్మల్ని మంచి స్థాయిలోకి తీసుకెళ్ళి మీరు చేసే ప్రతి పనిలో కూడా విఘ్నాలు లేకుండా ఆ పని అనేది విజయవంతంగా కూడా జరిగేలాగా మన వినాయక స్వామి తప్పకుండా దీవిస్తారండి. నమ్మకంతో ప్రయత్నించండి, మంచి మంచి ఫలితాలను తప్పకుండా అందుకోండి, మీ జీవితంలో మంచి అద్భుతాలను సృష్టించుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి పది మంది భక్తులకు కూడా షేర్ చేయండి. జై వినాయక, జై జై వినాయక, జై వారాహి మాత, జై జై వారాహి మాత.